అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము జూన్ 20వ తారీఖున నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము. కీర్తనలు 25వ అధ్యాయము 5వ వచనము. నేను మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథము చదివినప్పుడే అది దేవుని వాక్యమని నమ్మితిని. నేను విద్యార్థినిగానున్నప్పుడు అనేక గ్రంథములను చదివితిని, కానీ ఇట్టి గ్రంథమెన్నడనూ చదవలేదు. అందువలన నేను, ఓ దేవా, నేను నీ వాక్యమును గౌరవించుచున్నాను. ఇది నీ వాక్యము. నేను చదువుచున్న భాగములో నుండి నాతో మాట్లాడుము, నాకు నేర్పించుము. ప్రభువా, ఇందులో వ్రాయబడినవి నేను గ్రహింపలేనప్పటికీ ఇది నీ వాక్యమేనని నేను నమ్ముదును. ఓ దేవా, నీ సమయంలో నీ వాక్య భావమును నాకు వివరింపుము. ఇప్పుడైనను సరే, లేక 2 సంవత్సరముల తరువాత అయినను సరే, నీవే నాకు విశదీకరించుము. నేను నిన్ను విసిగించను. నా అనుదిన అవసరతను బట్టి నాతో మాట్లాడుము అని ప్రార్థించి తిని. అప్పటి నుండి దేవుని వెలుగు నాలో అంతకంతకు ప్రకాశించుటకు ఆరంభించెను. ఒకవైపు నా అంతరంగ చెడు స్థితిని నేను గుర్తెరిగి తిని, రెండవ వైపు నన్ను క్షమించి శుద్ధి చేయుటకు ఆయన అపారమైన కృపను, నా అనుదిన అవసరతల నిమిత్తమై ఆయన చేసిన ఏర్పాటును కనుగొంటిని. బైబిలు జ్ఞానము అధికంగా కలిగి ఉండిన నీతిమంతుడు నగుదునని నేను మొదట తలంచితిని. కానీ పిమ్మట మనము జ్ఞానం చేత గాని సూచక క్రియల చేత గాని నీతిమంతులముగా తీర్చబడలేమని గ్రహించి తిని. ఆయన స్వరమును వినుట వలననే మనము నీతిమంతులమగుదుము. రాత్రి పడకకు వెళ్ళక మునుపు ఈ విధముగా ప్రార్థించుచుంటిని: ఓ దేవా, ఈ దినమున నేను నిన్ను సంతోషపెట్టితినా? నేను తలంపుల ద్వారానైనా క్రియల ద్వారానైనా తప్పిదము చేసి నిన్ను నొప్పించితినా? నేనేదైనా పాపం చేసిన యెడల ఓ దేవా, నాకు చూపించుము. ఆయన నా పాపము చూపించినప్పుడెల్లా నేను ఒప్పుకొని సరిచేసుకుంటుని. అప్పుడు దేవుడు నన్ను క్షమించి, నేను నీ యందు సంతోషించుచున్నాను, నీవు వెళ్ళుము అనును. వెంటనే నేను సుఖముగా నిద్రించేవాడను. కానీ నేనేదైనా తప్పిదము చేసి దాన్ని నొప్పుకొనని ఎడల నిద్ర రాక ఇటు అటు దొర్లెడివాడను. చివరకు మోకరించి, ప్రభువా, నేను పాపం చేసి తిని, నిన్ను నొప్పించి తిని, నన్ను క్షమించుము, నీ ప్రశస్త రక్త ప్రభావమును నేను నమ్ముచున్నాను అని ఒప్పుకొనినప్పుడు దేవుడు, నా కుమారుడా, నీ యందు సంతోషించుచున్నాను, నీవు బావుగా నిద్రించుమన్ను. ఈ విధముగా నేను ఆయన యందు ఆనందించెడివాడను. దేవుడు ఈ కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.